గాలి అయితే చూస్తారా? ఇవాళ అక్టోబరు ఇరవై ఎనిమిదిని కోనసీమలో తుఫాను. గాలి అయితే గట్టిగా వేస్తున్నాయి.
కాదు ఆడు అంకాల కొడుకు.
చెట్లు మొత్తం మామూలుగా లేదు గాలి, చూసారా? కోనసీమలో తుఫాను గాలి అయితే మాత్రం చాలా గట్టిగా అయితే వేస్తున్నాయండి. ఆ ఈవేళ అక్టోబర్ ఇరవై ఎనిమిది తుఫానుకి అయితే గాలి అయితే గట్టిగా వేస్తున్నాయి మొత్తం చెట్లు అయ్యి. చూసారా? గాలి అయితే పైనుంచి అయితే వెళ్తున్నాయి. గాలి చూసారా? పైనుంచి వెళ్తున్నాయి, కింద నుంచి కాదు. కింద నుంచి అయితే బాగా మొత్తం తీవ్రంగా ఉన్న పైనుంచి ఎక్కువ వెళ్తున్నాయి అన్నమాట గాలులు.